పొగరెక్కిన మూపురములు తెగగలవాలములు శైల దేహంబులు భూగగనములు నిండు రెంకెలు మిగుల మెరసి ధేను గణము మెల్లన నడిచెన్. ఆ ఆవులు దూడలు బలిష్టమైనటువంటి తోకలతో, అందులో పెద్ద పెద్ద ఆబోతుల దగ్గరికి వెళ్ళి చూస్తే వాటి తోక చూస్తే భలే గొప్పగా ఉంటుంది. ఆ తోక అది విసిరినప్పుడు తగిలిందనుకోండి వాత తేలుతుంది, ఏదో పెద్ద శివలింగం కదులుతున్నట్టుగా ఉంటాయి ఆ మూపురాలు. పెద్ద పెద్ద కళ్ళు కాటుక పెట్టినట్టుండి అవి మోరలెత్తి అరుస్తుంటే, అంబారావం చేస్తుంటే, ఏదో రామాయణం సుందరకాండలో దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతిరివాభభౌ అంటారు వాల్మీకి మహర్షి. నందీశ్వరుడు నిలబడ్డాడా అన్నట్టుగా హనుమ మహేంద్ర పర్వతం మీద నిలబడ్డారు అంటారు. ఆ ఎద్దులు మోరలెత్తి అరుస్తుంటే, అంత ఠీవిగా అవి నడిచి వెడుతుంటే, మోపురాలు కదులుతుంటే, లేగదూడలు చెంగనాలు చేస్తూ దూకుతూ నాలుగు కాళ్ళెత్తి ఎగురుతూ నడుస్తుంటే, ఆవులన్నీ గంభీరంగా కదిలి వెడుతుంటే, ఆ వయసులో ఉన్నటువంటి గిత్తలు కట్టబడినటువంటి బళ్ళు గుర్రాల కన్నా వేగంగా పరిగెత్తి గిరిప్రదక్షిణం చేసేస్తుంటే ఎక్కడ చూసినా సంతోషమే, అందరి నోటి వెంట కృష్ణగానమే. అసలు ఆ గోవర్ధనగిరికి జరిగినటువంటి ప్రదక్షిణాన్ని మనసులో ఒక్కసారి ఊహించుకుంటే జీవితంలో ఒక్కసారైనా ఇన్ని ఇచ్చి ఇన్ని రోజులు ఆకలేసేటట్టు చేసి తిన్న పదార్థాన్ని జీర్ణం చేసి మిగిలిపోయిన పిప్పిని తెల్లవారేటప్పటికి సంవరణీకండరములు సడిలిపోయేటట్టుగా చేసి విసర్జించడానికి అవకాశమిచ్చి లోపల దుర్గంధమున్నా నవరంధ్రములున్నా కోట్ల రోమకోపములున్నా దుర్వాసన బయటికి రాకుండా కాపాడినటువంటి పరమాత్మ పట్ల సంతోషంగా చేతులెత్తి అరుస్తూ అంత ఆనందంగా పది మందితో కలిసి పంచుకుంటూ ప్రదక్షిణం చెయ్యలేకపోతే ఆ జీవితం ఏదో వెలితే. నిజంగా మనం అలా ఒక్కసారైనా ప్రదక్షిణం చెయ్యాలి, భగవంతుడు కనిపిస్తుంది. అంత గొప్ప ప్రదక్షిణం చేస్తున్నారు వాళ్ళందరూ. అందులో ఉంది ఆనందం, అందులో ఉంది సంతోషం, అందరూ కలసిమెలసి బ్రతకడంలో ఉంది. ఆవులు, దూడలు, ఎద్దులు, స్త్రీలు, పురుషులు ఏ విధమైనటువంటి తరతమ భేదం లేకుండా ఆ కృష్ణ పరమాత్మతో కలిసి తిరగడంలో వాళ్ళ సహృదయం ఉంది తప్ప ఎవరి యందు ఏ విధమైనటువంటి దుష్టభావన లేదు. అంత సంతోషంగా కలిగి కలిసి తిరుగుతున్నారు. bhagavatam వినడం ఎందుకు అంటే ఏ పేరు పెట్టి భగవంతుణ్ణి పిలవండి, కానీ అందరూ పట్టుకుంటున్నది భగవంతుడి పాదములే కాబట్టి అందరం కలసి మెలసి చేయి చేయి పట్టుకుని అలా ప్రస్థానం చెయ్యడం నేర్చుకోవడం కోసమని అందరం అలా పరమప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. కాబట్టి ఏ పేరుతో ఎవరు పిలిచినా భగవంతుణ్ణి తల్లి తండ్రి అంటారు. అయినప్పుడు మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అంటారు శంకరులు.
ఒక్క తల్లికి తండ్రికి పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చెయ్యమంటే జాతీయ సమైక్యతాభావం వెళ్ళి విరియదు. మనందరికీ తల్లిదండ్రుడు ఆ పరమాత్మ, ఆయనే తల్లి, ఆయనే తండ్రి. అందుకే మనందరం బిడ్డలం, మనం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం అన్న భావన కలిగిందనుకోండి, ఎవరు ఎవరిని చెనకరు, అందరూ కలసిమెలసి ఉంటారు. అదే గిరి ప్రదక్షిణంలో ఆవిష్కరింపబడినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టం. వీళ్ళింత సంతోషంగా ఉండడం చూశాడు ఇంద్రుడు. ఇత పూర్వం నాకు యజ్ఞం చెయ్యడం అలవాటైనటువంటి వాళ్ళు నా యజ్ఞాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్తగా గోవర్ధనగిరికి యజ్ఞం చేస్తున్నారు, కాబట్టి వీళ్ళకి నేను బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. విపరీతమైనటువంటి అహంకారానికి లోనైపోయాడు. అదే కృష్ణ పరమాత్మ విరవాలి అని అనుకున్నది. పోతన గారి కవిత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, కృష్ణ పరమాత్మని పడుకోబెట్టినప్పుడు ఊయల ఊపితే తెలుగునాట ఎటువంటి మాటలు పడతాయో అవే మాటలు పడతాయి. జోజో కమలదళీక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవకరపద జోజో పూర్ణేందువదన జోజో యనచున్నని. అదే ఇంద్రుడు గర్వించి మాట్లాడితే సమాసాలు ఎలా ఉంటాయో అటువంటి పద్యాలే పడతాయి.